My daddy, నా super hero.
My daddy, Mummy mummy daddy బొమ్మ నా బొమ్మ వేసిదా.
కార్తీక దీపంలో వంటలక్క కూడా మెంటలెక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేస్తుంది.
మా డాడీ ఆడగా చేసే గిఫ్ట్ చూడండి. మీసాలు గుచ్చుకుంటున్నాయి. గుమ్మందా.
మీకు కనీసం బుద్ధి ఉందా?
Happy birthday to everyone daddy.
ఈరోజు వ్లాగ్ ఏంటని మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. కశ్వి వాళ్ళ డాడీకి సర్ప్రైజ్ ఇవ్వబోతుంది అండ్ నేను మా డాడీకి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. నా సర్ప్రైజ్ పక్కన పెడితే కశ్వి ఫస్ట్ టైం వాళ్ళ డాడీకి సర్ప్రైజ్ ఇవ్వబోతుంది. అది కూడా చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఏమేమో చేస్తుంది వాళ్ళ డాడీకి సర్ప్రైజ్ ఇవ్వడం కోసం. ఏం చేస్తుంది ఏంటి అనేసి మీరే చూసేయండి. కశ్వి వాళ్ళ డాడీకి సర్ప్రైజ్ ఇవ్వడం కోసం గ్రీటింగ్ కార్డ్ ప్రిపేర్ చేస్తుంది. ఇది వచ్చేసి నేను తను 2 years బేబీగా ఉన్నప్పుడు నేను ప్రిపేర్ చేసింది. తన ఫుట్ ప్రింట్స్ అండ్ ఒక చిన్న షర్ట్, ఇంక ఈ మ్యాటర్ వచ్చేసి జస్ట్ తన హ్యాండ్ పట్టుకొని నేనే రాపిచ్చాను. ఇప్పుడు తను ఓన్గా రాయగలదు కాబట్టి నేనే రాస్తాను మమ్మీ, నువ్వేం హెల్ప్ చేయొద్దు, నువ్వు చూస్తూ ఉండు, నేను ఎలా రాస్తానో చూడని చెప్పి రాస్తుంది మేడం గారు. ఏం చేస్తాను కశ్వి?
నేను డాడీ బొమ్మ వేస్తున్నా.
ఏంటది?
లేదు.
హీరా? వరేవ్వా, మీ డాడీకి జుట్టు అంతా పోతుందని ఏడుస్తుండు పాపము. ఈ జుట్టు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కశ్వి డాడీ.
చూడండి ఫ్రెండ్స్, మీ డాడీకి బర్త్డే అంట. చూడండి, మా డాడీ కూడా బర్త్డే. చాక్లెట్ ఇయ్యండి.
చాక్లెట్ ఇవ్వండి.
Happy fathers day.
చూడండి వాళ్ళ డాడీని వేసింది ఫస్ట్, బాగా రాలేదని మళ్ళీ ఈడ వేసింది వాళ్ళ డాడీని బాగా. నన్ను వేస్తానని చెప్పి ఈడ చూడండి ఎట్లా వేసిందో గుంట పిల్ల.
చూడండి ఫ్రెండ్స్, నాకు అబ్బు తెలియంది కోసుకుంటా అంటే తల్లింది తల్లింది ఫ్రెండ్స్.
నాకెందుకు ఇలా జరగాలి నాకి?
చూడు, మా డాడీ ఆడగా చేసే గిఫ్ట్ చూడండి.
అబ్బో, మీ డాడీకి దెబ్బ తగిలినా గిఫ్ట్ చేసావు నువ్వు, అది మ్యాటర్ అంతే.
అది మ్యాటర్ అంటే తగ్గలేదు.
తగ్గేదేలే.
మమ్మీ మమ్మీ డాడీ బొమ్మ నా బొమ్మ వేసిదా.
వేస్తావా మీ ఇద్దరు బొమ్మలు? వేసి.
నీ బొమ్మ?
నా బొమ్మ వేస్తావా? వేస్తావా? వెయ్యి. కశ్వి ఇప్పుడు పెద్ద పిల్ల అవుతుంది కదా, సో వాళ్ళ డాడీకి సర్ప్రైజ్లు గిఫ్ట్లు ఎప్పుడు చూసినా డాడీకి సర్ప్రైజ్ ఇద్దాం మమ్మీ, సర్ప్రైజ్ ఇద్దాం మమ్మీ. మమ్మీకి మాత్రం ఒక్క సర్ప్రైజ్ కూడా ఇవ్వదు. నీకు అద్దేస్తాను ఇద్దేస్తాను అని చెప్తుంది కానీ ఏం తీసుకురాదు. చాలే.
నీ బొమ్మలు వద్దులే.
ఏమి
నీ బొమ్మ బాగా రాదు.
నా బొమ్మ బాగా రాదా? డాడీ బొమ్మ నీ బొమ్మ అయితే బాగా వస్తుందా? అంతేవే అంతే, డాడీ బిడ్డవే నువ్వు ఎంతైనా. వెయ్యి.
చూడండి ఫ్రెండ్స్, పలుకుతున్నా
ఎందుకు పగలు కొట్టేస్తానా?
పలుకుతున్నా.
నేను అన్ని తీసుకుంటా.
ఏం చేస్తావు? పగలు కొట్టేసావా? అమ్మో, కశ్వి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి. నేను డబ్బులు ఇచ్చేదాన్ని కొనిస్తావా డాడీకి?
వద్దులే, మా ఫాదర్ డే కదా, ఈ డబ్బులు కొని చేయి.
ఆ డబ్బులతో కొనిచ్చాలా? సరిపోనా అవి? డాడీకి ఏం కొనిస్తానా గిఫ్ట్?
చాకీ.
చాక్లెట్స్ నువ్వు తినడానికి కాదు, డాడీకి ఏం కొనిస్తావు చెప్పు. కారా? అయ్యమ్మా, ఈ డబ్బులతో కారు వస్తుందా డాడీకి? ఏ కౌంట్ చెయ్యి ఇప్పుడు, కౌంట్ చెయ్యి ఎంత ఉందో కౌంట్ చెయ్యి.
డబ్బులు వద్దు, నాకు ఇవే కావాలి.
ఆ డబ్బులు ఇవే కావాలా?
Acho chango eh.
ఈ డబ్బులతో ఏమొస్తుంది నాన్న? ఏం రాదు ఈ డబ్బులతో.
4, 5, 6. చూడండి గాయ్స్, బిర్యానీ తింటున్నా. భలే ఫ్రెండ్స్ గాయ్స్.
ఫ్రెండ్స్ గైస్ అంట. అబ్బో, కశ్వి మధ్య బాగా వాగుడికాయ అయిపోయింది. మాటలు నేర్చిన చిలక అంటారు కదా అలాగా. అంతకుముందు కెమెరా ఆన్ చేస్తే దూరంగా పారిపోయేది, ఇప్పుడు దగ్గరకు వచ్చి మరీ చెప్తుంది.
గాయ్స్ చూడండి గాయ్స్, మా మమ్మీ కబుతలు చూడు, అసలు కమ్మిస్తుందా
కనిపిస్తుంది. నిజంగా పిల్లలకి ఫుడ్ తినిపించాలంటే చాలా పెద్ద టాస్క్ కదండి. అస్సలు తినదు కశ్వి అయితే.
గిఫ్ట్ వాళ్ళ డాడీకి, దెబ్బలేమో నాకు.
ఇంకా ఏదో ఒకటి చేసి తినిపించాలి. ఇప్పుడు మంచి మూడ్లో ఉంది కాబట్టి మటన్ బిర్యానీ చేశాను. తెలియకుండానే ఇష్టంగా తినేస్తుంది మీతో మాట్లాడుతూ.
ఫ్రెండ్స్. నేను ఆధార్ కార్డ్ చేస్తా ఫ్రెండ్స్, నేను ఆధార్ కార్డ్ చేస్తా గాయ్స్.
ఆధార్ కార్డ్ చేస్తుందంట. మీకు కూడా ఎవరికైనా ఆధార్ కార్డ్ కావాలంటే చెప్పండి, చేపిచ్చేస్తుంది.
ఫోన్ చేస్తాను చూడు.
ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
మనం షాప్కి వెళ్తున్నాము.
షాప్కి వెళ్తానమ్మా. కశ్వి షాప్లో ఏం కొంటుందో చూసేయండి మీరు కూడా. ఏది ఇదా?
You like it?
నాకు కాదు, ఫస్ట్ డాడీకి తీసుకుందాం పా. ఏం తీసుకుంటావు? స్పెక్స్ తీసుకుంటావా? అసలు ఈ సమ్మర్లో డే టైంలో బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, అలా ఉన్న ఎండలు. కానీ ఈవినింగ్ మా ఆయన వచ్చే లోపల గిఫ్ట్ అంతా కొనేసి రెడీ చేసుకోవాలి కాబట్టి ఇంకా స్టార్ట్ అయిపోయాం. మా ఇంటి దగ్గర ఉన్న స్టైల్ యూనియన్కి వెళ్ళాము. ఇక్కడ చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, కొత్తగా ఓపెన్ చేశారు. పక్కనే మ్యాక్స్ కూడా ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు కశ్వి అయితే మర్చిపోయింది, వాళ్ళ డాడీ గిఫ్ట్ కొనాలన్న విషయం మర్చిపోయింది. ఆడుకుంటుంది. ఇంకా తనకు కావాల్సినవి కొనుక్కుంటుంది. మమ్మీ నాకు ఇది బాగుందా అది బాగుందా అని వేసుకొని వచ్చి చూపిస్తుంది. చూడండి ఏం స్టైల్ చేస్తుందో. క్యాప్ కావాలంట తనకి.
చూడు మమ్మీ,
గిఫ్ట్ ఎవరికి?
డాడీకి
డాడీకి బొమ్మలు ఇస్తావా?
చూడు బాగుంది.
చూపి చూపి.
చూడండి ఫ్రెండ్స్, మేము ఇలా కొనుక్కున్నా.
ఇక్కడైతే కొన్ని డ్రెస్సులు మేము జస్ట్ ఊరికే ట్రైల్ వేసాము, బాగుందేమో తీసుకుందాం అన్నట్టు. ఫైనల్గా అయితే వాళ్ళ డాడీ గిఫ్ట్ కొనేసి ఇంకా మా డాడీకి గిఫ్ట్ కొనాలి కదా, సో మేము రామరాజ్కి వెళ్ళిపోయాను. మా డాడీకి పంచ షర్ట్ తీసుకొని రామరాజ్లో తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాం. సింపుల్గా మా సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసుకున్నాం. బట్ వాళ్ళ డాడీ ఈవినింగ్ రాగానే ఎక్కడ చెప్పేస్తుందో అనే టెన్షన్ నాకు, ఎందుకంటే లాస్ట్ టైం వాళ్ళ డాడీ బర్త్డే కూడా అలాగే చెప్పేసింది, డాడీ నీకోసం కేక్ సర్ప్రైజ్ అనేసి. సో ఈసారి చూడాలి చెప్పకుండా ఉంటుందో లేదో మరి.
అమ్మ గ్యాస్ డాడీకి కొద్దామా?
క్లోజ్ చేసి
ఎందుకుమా?
నాకు పని చేస్తా డాడీ.
ఏం చేసావమ్మా?
Cause I
తీసుకురా. ఓపెన్ చేయొద్దు,
సరే పట్టుకో.
don't open,
come on, come on,
don't.
ఓకేనా?
come on.
Okay.
Okay,
Da da da
ఇంకా దగ్గరికి పో. Okay okay,
da da da.
నా open your eyes.
Wow,
Happy birthday!
ఇది నాకు ఇష్టా?
Happy Father's Day, Daddy.
Thank you Kashvi. బర్త్డేనా?
Daddy చూడు, ఈ మ్యూజిక్ నీకోసము.
వావ్,
చూడు,
కేక్. అరే సూపర్ లైట్.
నీ బొమ్మ వేస్తా డాడీ.
ఆ పిల్ల రాసింది చూడు అన్నీ, ఆ పిల్ల రాసింది.
ఏందమ్మా ఇది?
మ్యాంగో ఉంది నా దగ్గర.
నీ దగ్గర మ్యాంగో తింటున్నావా? షర్టా నాకి? సూపర్గా ఉంది కశ్వి, ఎక్సలెంట్.
ఇది తీసి వేసుకోవాలా? అత్తే ఉన్నారా?
ఇట్లా వేసుకుంటా
ఏయ్, అది పోతాది.
ఇంకెట్లా మరి?
ఓపెన్ చేసి
ఇట్లా
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
ఎట్లా వేసుకోవాలి?
షర్ట్ ఎత్తి వేసుకోవాలంటే ఇది వేసుకోవాలా shirt.
Okay, thank you Kashvi, thank you.
అబ్బో, welcome kiss. డాడీకి వాటర్ మెలన్ తినిపిస్తానని చెప్పి కొనుక్కునింది, వద్దులేవే అంటే.
Thank you Kashvi.
Kashvi, ఈ గిఫ్ట్లన్నీ ఎట్లా కొన్నావు చూడు, ఇంకా గిఫ్ట్ చూడు నీకోసం ఏం తీసుకుంది ఆ పిల్ల.
హే, ఏందమ్మా ఇది?
కొన్నా.
నా కోసమా ఈ షర్టా? ఎట్లా వేసుకోవాలి దీన్ని?
చూడు, ఇది పేపర్ తీసి వెనకాల అత్తగారు ఫస్ట్ ఇతను.
ఇదా బాగుందా?
ఇప్పుడు డాడీ నువ్వు,
ఇది వేసుకుంది పెట్టు డాడీకి.
డాడీ నువ్వు ఎక్కువ.
వావ్,
ఏ డాడీ కొత్త డ్రెస్ వచ్చేసింది.
super Kashvi,
Happy Father's Day, Daddy.
ఓహో
నువ్వు thank you చెప్పాలా?
Thank you Kashvi. Thank you Kashvi.
Kashvi, నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పు డాడీకి. ఎక్కడి నుంచి తీసుకున్నావు?
నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి?
హుండీలో పగలగొట్టినావు కదా,
ఉండిలో పడుకుంటా అట్టే.
ఆ పిల్ల డబ్బులతో కొనింది.
అవునా
అట్టే పడుకుంటేస్తా.
కశ్వి, ఇది నీ మనీనా? ఇది నీ మనీతో కొన్నావా Kashvi shirt?
ఆ పిల్ల పాకెట్ మనీతో కొనిచ్చింది నీకు.
Super Kashvi, super super super. Thank you. What next? Wow, cake.
కేకులు బాగుంది కదా?
Wow super మా, చూపించు.
డాడీకి ఇష్టమైన హనీ కేక్.
హనీ కేక్ నీకు ఇష్టం డాడీ?
దా ఇక్కడికి రా మా ఇద్దరు.
డాడీ హనీ కేక్ నీకు ఇష్టమా?
అవును, I like honey cake.
నాకు రా.
సరే, నీకేది ఇష్టం లేదు?
ఇది
ఇష్టం లేదు చెప్పు.
ఫ్రెండ్స్, మా డాడీ ముద్దు పెడుతున్నారు ఫ్రెండ్స్.
ఎవరు చెప్తున్నామా?
ఫ్రెండ్స్కి
ఎక్కడున్నారు నీ ఫ్రెండ్స్?
లోపల.
ఏ లోపల? youtube లోపల. డేట్ ఎంత?
మమ్మీ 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 నేను చెప్తాను.
23.
23/6/23.
చెప్పు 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 చెప్పు.
మమ్మీ చిన్నప్పుడు వద్దు వద్దు అంటే పెట్టేస్తా అంతే కదా.
అవునా, నా అట్లే పెట్టేసావు ప్రిన్స్ అవి.
ఈ ఫుడ్ ఎవరమ్మా?
మాది.
నీదా?
చిన్నగా ఉన్నావు అప్పుడు.
నాకు గిఫ్ట్ ఇచ్చావు కదా అప్పుడు.
I love you, Daddy.
ఫైనల్గా కశ్వి అయితే వాళ్ళ డాడీకి సర్ప్రైజ్ ఇచ్చేసింది. ఇప్పుడు నేను మా నాన్నకి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా. యాక్చువల్గా ఇద్దరికి ఒకేసారి కలిపి కేక్ కటింగ్ చేపిద్దాం అనుకున్నా, బట్ ఆ ఫ్రేమ్ అనేది సరిపోలేదు, వీడియో తీయడానికి అంతా సరిగా రావట్లేదు, అందుకనేసి ఇలా ఇండివిజువల్గా తీసుకుంటున్నా. ఎవరి లైఫ్లో అయినా సరే నానే ఫస్ట్ హీరో కదా. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టేజ్లో తెలుస్తుంది. కొంతమందికి చిన్నప్పటి నుంచి నాన్న is my hero అని పెరుగుతారు. ఇంకొంతమందికి ఏంటంటే చదువుకునేటప్పుడు లేదంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడో ఒకసారి అయితే రియలైజ్ అవుతారు, ఎస్ హీజ్ my hero అనేసి. ఇది మాత్రం పక్కా. నాన్నని క్యాండిల్తో పోలుస్తారు కదా, కొవ్వొత్తిలా కరిగిపోతూ మనకి వెలుగునిస్తారు అనేసి. అది 100% ట్రూ. వాళ్ళ దగ్గర లేకపోయినా సరే పిల్లలకి మాత్రం ఏ లోటు రాకుండా చూసుకుంటారు నాన్న. నిజంగా ఆ విషయంలో మాత్రం ఆల్ ఫాదర్స్కి రియల్లీ హ్యాట్స్ ఆఫ్. చిన్న ఏజ్లో ఉన్నప్పుడు పిల్లలకి నాన్న వాల్యూ తెలియదు నిజంగానే. అంటే వాళ్ళు మన కోసం ఏం సాక్రిఫైస్ చేస్తున్నారు ఏమి అనేసి మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత అర్థమవుతుంది, ఓహో అప్పుడు మా డాడీ ఇలా చేశారు కదా నా కోసం అనేసి. చిన్నప్పుడు నాకు కూడా బాగా గుర్తుంది, నేను ఇంటర్లో ఉన్నప్పుడు మా నాన్న నాకు మాత్రమే బట్టలు కొనిచ్చి మా నాన్న కొనుక్కోలేదు. అప్పుడు నువ్వు కూడా తీసుకో నాన్న అంటే, లేదమ్మా నాకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా అవే వేసుకుంటానులే అని చెప్పారు. అప్పుడు నాకు అంత ఆలోచించే మెచ్యూరిటీ లెవెల్స్ లేదు, ఇంటరే కదా, సో మనం అంత ఆలోచించే మెంటాలిటీ లేదు. ఎంతసేపు మనకేం కావాలి కొనుక్కున్నామా, నాన్న నాకు ఇది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి, నాకు ఇది తీసి, అంతే. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అనేసి ఆలోచించేదాన్ని కాదు అప్పట్లో. నాన్న అంటేనే కష్టాలని బాధల్ని తీసుకొని సంతోషాల్ని మాత్రమే పిల్లలకి ఇస్తాడు. నా పిల్లల్ని అలా కష్టపడకూడదు, బాగా చదువుకోవాలి, ఒక పొజిషన్లో ఉండాలి అనేసి. సో చదువుకునేటప్పుడు బాగా చదవండి అది ఇది అని చెప్తే అప్పుడు ఆ ఏజ్లో మనకి ఎక్కదనమాట, కొంచెం ఏంది సోది అనిపిస్తుంది.
బట్ మనం జాబ్ చేస్తాం కదా, ఒక పొజిషన్లో ఉన్నప్పుడు అప్పుడు తెలుస్తుంది మనకి, ఎస్ మా డాడీ అలా చెప్పడం వల్లే కదా ఇప్పుడు ఇలా ఉన్నాము అనేసి. సో ఇంకా పేరెంట్స్ అయిన తర్వాత డెఫినెట్గా రియలైజ్ అవుతాము, మన పిల్లల కోసం మనం ఏ సాక్రిఫైస్ చేసినా సరే అప్పుడు ఖచ్చితంగా మన పేరెంట్స్ మనకు గుర్తొస్తారు. ఇక మా నాన్న గురించి చెప్పాలి అంటే ఒక రోజు అంతా చెప్పినా సరిపోదు, పుట్టలోంచి చీమలు వచ్చినట్లు అలా వస్తూ ఉంటుంది చెప్తూ ఉంటే. ఇంకా నేను ఎమోషనల్ అయిపోతాను, ఇప్పటికే చాలా కంట్రోల్ చేసుకొని చెప్పాను. సో ఒక్క మాటలో చెప్పాలి అంటే మాత్రం అతి మంచితనానికి బ్రాండ్ అంబాసిడర్ చేయొచ్చు మా నాన్నని, అంత మంచివారు. My daddy, నా super hero, నా I love you daddy,
My daddy, my super hero. I love you, daddy.
Love you so much Kashvi.
I love my బంగారు
నా బంగారు డాడీ. ఫ్రెండ్స్ మీకు కూడా కేక్ చెప్పు, అందరికీ హ్యాపీ fathers day అని చెప్పు.
నాకు ఫ్రెండ్స్.
గాయస్, ఇప్పుడు గాయస్ అనేది నేర్చుకుందే, Hi guys అంటుంది.
Hi guys.
Hi guys.
Kashvi. So Kashvi నాకు ఫస్ట్ టైం లైఫ్లో తన సేవింగ్స్ మనీతో గిఫ్ట్ కొనిచ్చింది.
Little cake.
సో సూపర్ ఉంది. Thank you so much బంగారు తల్లి. Love you, love you. So తనకి బ్యాక్ బోన్ వాళ్ళ మమ్మీ. సో ఈ థాట్స్ అన్నీ డెఫినెట్గా వాళ్ళ మమ్మీకి క్రెడిట్ అనమాట. Thank you,
Welcome.
thank you to you.
Thank you. Bye. Pink.
Okay, ఈ వీడియో, ఈ చిన్న సర్ప్రైజ్ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే please like, share and comment.
Bye. Like,
Share,
share, subscribe.
subscribe, గంట కొట్టండి.
Happy Father's Day everyone.
గంట కొట్టండి మర్చిపోవద్దు. Bye, see you all.
Love you lot.
Cake తినండి. ఇందా.
Cake తినండి. Happy Father's Day
Happy Father's Day, Daddy, to everyone, Daddy.
to everyone.
<laughs>
Love you all. Bye. See you in the next.
Bye. See you all.
అబ్బా అబ్బా, చెవులు అనేసినావే, చెవులు అనేసినావే.
నన్ను చెప్పనియట్లేదు ఈ గుంట పిల్ల.